వృషభరాశి వారు రేపు సంకష్టహర చతుర్థి అలానే కాకుండా మనకి ఏంటంటే కనుక సోమవారంతో కూడి వచ్చిందండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. నార్మల్గా ఈ వృషభరాశి వారికి అధికంగా కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి కదండి. అవి పోవాలంటే కనుక మీరేంటంటే రేపు సంకష్టహర చతుర్థి రోజున మర్చిపోకుండా ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక గణపతికి దీపారాధన చేసుకోవటం, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గణపతి నామాన్ని అంటే తలుచుకుంటూ అంటే స్మరించుకుంటూ వెళ్ళటం, అలానే కాకుండా ఇంట్లో కొబ్బరి నూనెతో దీపం వెలిగించటం, ఇదంతా కూడా చేసుకోండి. ఎందుకంటే కనుక మీకు తగిలే ఆటంకాలు కావచ్చు, అడ్డంకులు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. గణపతి అనుగ్రహం కలిగి ఎల్లప్పుడూ కూడా మీరు సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ లైఫ్లో మీకు చాలా కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ముఖ్యంగా ఏంటంటే కనుక రేపు సంకష్టహర చతుర్థి చాలా చాలా శక్తివంతమైనదండి. మనకేంటంటే సోమవారంతో కూడి వస్తుంది కాబట్టి మీరు ఏం చేయండి కనుక ఒక రూపాయి బిల్లని తీసుకోండి. ఒక్క రూపాయిని మాత్రమే తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఆ రూపాయి బిల్లని తీసుకొని ఏంటంటే కనుక చక్కగా రాత్రి పడుకునేటప్పుడు పనులన్నీ కూడా అయిపోయాయి, ఇంకా మేము పడుకుంటున్నామండి, మాకేం పెద్దగా ఇప్పుడు పని లేదండి అనుకుంటారు కదా, అలాంటప్పుడే రూపాయి బిల్లని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ రూపాయి బిల్లని ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే మా కష్టాలు పోవాలి, మాకుండే ఇబ్బందులు పోవాలి, మాకు మంచి జరగాలి, మా లైఫ్ బాగుండాలి అంటే మీకుండే ఇంకా ఇబ్బందుల గురించి చెప్పుకొని ఏంటంటే కనుక రాత్రి మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. అంటే దిండు కిందనైనా పెట్టుకోండి, మీ జేబుల్లోనైనా సరే పెట్టుకోండి, ఎలా పెట్టుకున్నా ఏం పర్వాలేదండి, పెట్టుకొని పడుకోండి. ఉదయం లేచిన తర్వాత ఏంటంటే కనుక మీ ఇంటికి ఎవరైనా సరే భిక్షం తీసుకునే వాళ్ళు వస్తే వాళ్ళకు దానం చేయండి. లేదు అనుకుంటే మీరు బయటికి వెళ్ళేటప్పుడు మనకు కనిపిస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక దానం చేయటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. అలాంటి వాళ్లకు దానం చేయటం వల్ల కూడా ఏంటంటే కనుక మీరు మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా అండి వృషభరాశి వారు మర్చిపోకండి. కష్టాల నుంచి విముక్తి కలిగించుకోవాలన్నా, మీకుండే బాధల్ని తొలగించుకోవాలన్నా, మీ లైఫ్ ఏంటంటే కనుక బాగుండాలన్నా, ఎదుగుదల చక్కగా కలిసి రావాలన్నా, ఇబ్బందులు ఉండకూడదన్నా, దినదిన అభివృద్ధి మీరు చూడాలనుకున్నా సరేనండి, రేపు మాత్రం ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరే ఆశ్చర్యపోయేంత ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. గణపతి అనుగ్రహం కూడా కలుగుతుందండి మీకు.